వివిధ ప్రాంతాల్లో పార్క్ చేసిన బైక్ను దొంగలించే అంతర్రాష్ట్ర దొంగల ముఠాను జహీరాబాద్ పోలీసులు పట్టుకుని పదమూడు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ సైదా నాయక్, సిఐ శివలింగంలు వివరాలు వెల్లడించారు. జహీరాబాద్ పట్టణ సమీపంలోని బీదర్ రోడ్డు జాతీయ రహదారి కింద శనివారం పోలీసులు వాహనాల తనిఖీ చేస్తున్న క్రమంలో పల్సర్ బైక్ పై ముగ్గురు వ్యక్తులు బీదర్ వైపు వెళ్తూ ఉండగా అనుమానం వచ్చి పట్టుకుని విచారించారు. బైక్ దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు. కర్ణాటకలోని బీదర్కు చెందిన ఎండి ఫారూక్, అంజాద్ పాషా, లాహిక్లు ఓ ముఠాగా ఏర్పడి జహీరాబాద్, సదాశివపేట, సంగారెడ్డి, హైదరాబాద్ ప్రాంతాలలో బైక్లను దొంగిలించినట్లు విచారణలో తేలింది. వీరి నుండి పది లక్షల విలువ చేసే పదమూడు బైక్లను స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను రిమాండ్కు తరలించారు. బైక్ దొంగలను పట్టుకోవడంలో జహీరాబాద్ ఎస్ఐ వినయ్ కుమార్, సిబ్బంది నరసింహులు, సంజీవరావు, ఓందేవ్, అస్లాం, ఆనంద్, హరినేత్రాలను డీఎస్పీ సైదా, సిఐ శివలింగములు అభినందించారు.
రికవరీ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఎస్ఐ గారు అండ్ మేము, నేను సిఐ గారు, ఆ, సిబ్బంది అందరం కలిసి మన national highway sixty five flyover కింద ఆ బీదర్ చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ముగ్గురు వ్యక్తులు మాకు తారసపడ్డారు. వాళ్ళని చెక్ చేయబోస్తే వాళ్ళు సరిగా సమాధానం చెప్పకపో చెప్పకపోవటం వలన గట్టిగా వాళ్ళని అడిగితే వాళ్ళు ఇట్లా బైక్ థెఫ్ట్ చేసుకుని పోతున్నామని చెప్పడం జరిగింది. వాళ్ళని పట్టుకొని ముగ్గురిని ఆ ఇంటరాగేషన్ భాగంలో విచారణ చేసి చెప్తే వాళ్ళు పదమూడు వెహికల్స్ వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేసినట్టు చెప్పడం జరిగింది. ఆ పదమూడు వెహికల్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేశాము. మిగతా మిగతా కూడా మిగతా కూడా వాళ్ళు దొంగతనం చాలా ఉన్నాయి, కానీ వాళ్ళు ఎక్కడ అమ్మారో కూడా ఆ, తెలియలేదు. ఇంకా కొన్ని వెహికల్స్ కూడా స్క్రాప్ దగ్గర అమ్మటం జరిగింది. ఆ స్క్రాప్ వాళ్ళని చూపించడం వలన వాళ్ళు సరిగా అడ్రస్ చెప్పలేకపోయారు. అది పదమూడు వెహికల్ మాత్రం జహీరాబాదు, ఉమ్, మరి సంగారెడ్డి, ఆ, హైదరాబాద్ ఈ పరిసరాల్లో వాళ్ళు దొంగతనం చేసి అమ్మినట్లు వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర రికవరీ చేసి ఈరోజు ఆ, మీ ముందు చెప్పడం జరుగుతుంది. దాని పదమూడు వెహికల్ సంబంధించిన వర్త్ వాల్యూ పది లక్షల రూపాయలు ఉంటుంది. ఈ- ఈ టీమ్స్ చేసినందుకు ఆ, వా- జహీరాబాద్ సిబ్బంది, పోలీసులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతే.